ఈ విధంగా వస్తుంది. ప్యాక్ టు ప్యాక్ తీసుకోవాల్సి ఉంటుంది. సింపుల్ దగ్గర నుంచి మీకు హెవీ టర్కీ towels వరకు అన్ని కలెక్షన్స్ ఉంటాయి ఇక్కడ ఈ విధంగా. హలో ఎవ్రీవన్, నమస్తే. నా పేరు పూర్ణిమ అండి. సూరత్లోని biggest manufacturer shop Ajmera fashion వారి షాప్ ద్వారా నేను మీతో మాట్లాడుతున్నాను. Ajmera Fashion లో మీ అందరికీ తెలిసినట్లయితే ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యే బోల్డ్ వెరైటీస్ ఆఫ్ శారీస్ ఉంటాయి. ప్రింటెడ్ శారీస్ నైంటీ రూపీస్లో ఉంటాయి. ప్రింటెడ్ కేటలాగ్ శారీస్ అని, బ్రాసో శారీస్ అని, work saris, high work saris, high party saris, అలాగే ఫెస్టివల్ శారీస్ అనేసి, లేదంటే వెడ్డింగ్ సెలెక్షన్ అనేసి, బనారసి అనేసి, cotton sarees, ఇలా ఫిఫ్టీన్ ప్లస్ డిపార్ట్మెంట్స్ అనేది శారీస్లోనే మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయండి. ఈ వీడియోలో వచ్చేసి నేను జస్ట్ త్రీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యే మనకి హ్యాండ్ కర్చీఫ్స్ దగ్గర నుంచి towels అన్నీ కూడా చూపించబోతున్నానండి. మనం towels డిపార్ట్మెంట్స్లో ఉన్నాం అనమాట. సో స్టార్టింగ్ వచ్చేసి మీకు ఈ విధంగా నాప్కిన్స్ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయండి. ఇంట్లో ఉండి బిజినెస్ చేసే వారికైనా, షాప్ పెట్టి బిజినెస్ చేసుకునే వారికైనా అన్ని కలెక్షన్స్ ఇక్కడ మీకు దొరుకుతాయన్నమాట Ajmera Fashion లో. ఈ విధంగా ప్యాక్ టు ప్యాక్ తీసుకోవాల్సి ఉంటుందండి. ఏదైనా కూడా ఇక్కడ ఓన్లీ బిజినెస్ చేసే వారి కోసం చేస్తున్న వీడియో కాబట్టి మీకు ప్రైజెస్ అనేది ఏది నేను చెప్పట్లేదు. సో మీరు కొనుక్కునేవారు, బిజినెస్ చేసుకునేవారు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్లో షాప్ సేల్స్ పర్సన్ని మీరు కాంటాక్ట్ చేసుకొని డీటెయిల్స్ అన్నీ తీసుకొని బై చేసుకోవచ్చండి. సో నాప్కిన్స్లోనే మీకు ఇక్కడ నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనేది ఉంటాయి. సో డిఫరెంట్ ప్రైస్ రేంజెస్లో ఉంటాయండి. మీకు బడ్జెట్ని బట్టి కావాల్సిన విధంగా ఈ విధంగా చూడొచ్చండి. ఈ విధంగా ప్యాక్ టు ప్యాక్ తీసుకోవాలి. చిన్న towels అనమాట, హ్యాండ్కీస్. సో మీకు నెక్స్ట్ వచ్చేసి towels కలెక్షన్ చూపిస్తున్నానండి. సింపుల్ దగ్గర నుంచి మీకు హెవీ టర్కీ towels వరకు అన్ని కలెక్షన్స్ ఉంటాయి ఇక్కడ ఈ విధంగా. ఇది వచ్చేసి ప్రింటెడ్లో వచ్చింది. సో ఇలా ఏదైనా కూడా మనం సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇక్కడైతే నేను సింగిల్ సింగిల్ పీసెస్ చూపిస్తున్నానండి. సింగిల్ సింగిల్ పీసెస్ చూస్తున్నాము మనం, అన్నీ కూడా సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇది కూడా మీకు ఇలా సైజ్ చూడండి, పెద్ద సైజ్, ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో అవైలబుల్గా ఉంటుందండి. Ajmera Fashion నుంచి మీరు అన్ని రకాల కలెక్షన్స్ని ఒకే ఆర్డర్లో తెప్పించుకొని కూడా తక్కువ బడ్జెట్లో ఎక్కువ కలెక్షన్స్ని మీ కస్టమర్స్కి చూపించవచ్చు. మ్యానుఫ్యాక్చరర్ షాప్ కాబట్టి అన్నీ కూడా మీకు లో ప్రైజెస్లో ఉంటాయి. మంచి మార్జిన్ మీరు పెట్టుకోవచ్చు. తక్కువ ప్రైజెస్కే మీ కస్టమర్స్కి కూడా మంచి సరుకుని మీరు ప్రొవైడ్ చేయగలుగుతారండి. సో Ajmera Fashion షాప్ యొక్క అడ్రస్, గూగుల్ మ్యాప్ లింక్ని నేను మీకు డిస్క్రిప్షన్లో పెట్టాను. ఇది వచ్చేసి కొంచెం పెద్ద సైజులో వచ్చిన టవల్ అండి. సైజ్ అనేది సైజ్ అనేది మీరు బిగ్ సైజ్ వచ్చింది. సో ఇంకొక మోడల్ చూద్దాము. సో ఈ విధంగా వస్తుందండి, చెక్స్ ప్యాటర్న్లో వచ్చేసింది, ప్రింటెడ్ స్టైల్లో ఇలా. సో ఇవన్నీ జస్ట్ శాంపిల్ పీసెస్ అండి. మీరు ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చు. సేల్స్ పర్సన్ మీకు తెలుగులోనే మాట్లాడి మీకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ ప్రొవైడ్ చేసి మీరు ఇక్కడి నుంచి బిల్లింగ్ అనేది చేయించుకోవచ్చు అండి. షాప్ని ఈ విధంగా మీకు ఈ విధంగా వస్తుంది. ప్యాక్ టు ప్యాక్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఒక వెరైటీ అండి. టవల్స్లోనే మీకు ఈ డిపార్ట్మెంట్ మొత్తం బోల్డ్ కలెక్షన్స్ ఉంటాయండి. ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఒక్కొక్క సేల్స్ పర్సన్ ఉంటారు. సో చిన్న చిన్న సైజ్ కావాలనుకునే వాళ్ళు ఈ విధంగా మీకు కలర్స్ అనేది ఉంటాయండి. సో సో మీకు ఇక్కడైతే కొన్ని కొన్ని కలెక్షన్స్ని చూపిస్తున్నాను కదా, అలా కాకుండా మీరు ఆన్లైన్లో వీడియో కాల్ ఫెసిలిటీ ద్వారా చూసుకోవచ్చు. లేదు అంటే షాప్ని మీరు ఒకసారి విజిట్ చేయొచ్చండి. అన్ని రకాల కలెక్షన్స్ని మీరు ఒకే రోజులో కూడా చూసుకోగలుగుతారు. ఒక్కొక్క షాప్లో కొన్ని కొన్ని ఉంటాయి జనరల్గా. అలా కాకుండా ఇది మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళ షాప్ కాబట్టి మీకు చాలా పెద్దగా ఉంటుంది. మీకు ఒక పర్సన్ని అపాయింట్ చేస్తారు రిసెప్షన్ దగ్గర. ఆ పర్సన్తో పాటు మీరు తను తిరిగి మీకు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ని మీకు చూపించి ఈ విధంగా కొనుక్కునేలాగా మీకు ఎంకరేజ్ చేస్తారండి. ఇంకా చాలా కలెక్షన్స్ అయితే మీకు ఇక్కడ ఉన్నాయి, చూడొచ్చు. మీకు సైజు, ప్రైస్, మీ ప్రైస్, మీకు కావాల్సిన కస్టమర్స్ మీ బడ్జెట్ని బట్టి ఈ విధంగా సైజెస్ అనేది ఉంటాయండి. ఒక్కో మోడల్లో మీరు చూడొచ్చు. ఈ విధంగా సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఒక బంచ్ అండి. సో ఇది ఒక వెరైటీ. ఇవన్నీ కూడా జస్ట్ మీకు శాంపిల్స్ అండి. జస్ట్ మీకు ఇవి శాంపిల్స్ చూడొచ్చు. మనకి పెద్ద టర్కీ towels కూడా ఉంటాయి, చూపిస్తానండి ఈ విధంగా. సో మీరు చూసినట్లయితే ఈ డిపార్ట్మెంట్ మొత్తం కూడా మనకి towels కి సంబంధించిన డిపార్ట్మెంట్ అనమాట. అక్కడంతా కూడా టర్కీ towels అనేది అవైలబుల్గా ఉన్నాయండి. స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు మీకు బోల్డ్ వెరైటీస్ అనేది అవైలబుల్గా ఉంటాయి. సో ఒక ప్యాకెట్ కూడా మనం ఓపెన్ చేసి చూద్దాము. సో ఈ విధంగా ఈ విధంగా ఇలా అనేది ప్యాక్ వచ్చేస్తుందండి. మీరు అజ్మేరా ఫ్యాషన్స్ని షాప్ని విజిట్ చేయాలి అంటే కావాల్సిన అడ్రస్ గూగుల్ మ్యాప్ లింక్ని డిస్క్రిప్షన్లో ఉంటుందండి, ఒకసారి చూడొచ్చు. కుదరని వాళ్ళు, రాలేని వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో మీకు కావాల్సిన లాంగ్వేజ్లోనే మాట్లాడుకొని డీటెయిల్స్ అన్నీ తీసుకొని హ్యాపీగా ఆన్లైన్ షాపింగ్ ద్వారా తెప్పించుకొని కూడా బిజినెస్ అనేది చేసుకోవచ్చు. All the very best. Thank you for watching. నమస్తే.